Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసండి మరో మంచి వీడియో అండి. 4 మంచి ఐడియాలండి. ఈ ఐడియా చూస్తే అద్రిపోయిందంటారు. అమ్మాయిల డ్రెస్సు పాయింట్ కండి ఇలా కుడితే ఎంత ఉపయోగంగా ఉంటుందో మీరే చూస్తారు. ఇదైతే ఎప్పుడు చూసి ఉండరని నేను అనుకుంటున్నాను. నాకైతే ఈ ఐడియా తట్టింది, మీకోసం వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఐడియా వచ్చేసి ఏంటంటే, idea number 1, Punjabi dress points ఉంటాయి కదండి. మనం పాయింట్స్ కుట్టించేటప్పుడు డ్రెస్ పాయింట్స్ మామూలుగా మిషన్ మీద కుట్టిస్తాం కదండి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే, ఈ పంజాబీ డ్రెస్ పాయింట్కి చిన్న పాకెట్ లాంటిది కుట్టించుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. కాలేజ్ అమ్మాయిలకు కానీ ఉమెన్స్కి అయినా సరే ఎటైనా జర్నీ చేసేటప్పుడు కూడా చాలా యూజ్ అవుతుంది. చూడండి, నేను సేమ్ డ్రెస్ పాయింట్ క్లాత్నే తీసుకుంటున్నాను. అయితే వెడల్పు వచ్చేసండి 6.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. అదేవిధంగా పొడవు వచ్చేసండి 7 ఇంచ్ తీసుకుంటున్నాను. కరెక్ట్ మార్కింగ్ పెట్టుకోండి, అలా అయితేనే మనకు కరెక్ట్ పాకెట్ కూడా వస్తుంది. మీరు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులోనే క్లాత్ తీసుకోండి, చక్కగా వస్తుంది పాకెటు. ఇది జర్నీ చేసేటప్పుడు కానీ, లేకపోతే చాలామందికి హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవడం, చేతిలో పట్టుకోవడం కొంచెము అన్ఈజీగా అనిపిస్తుంది, కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా చక్కగా పాకెట్ కుట్టుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, చక్కగా కరెక్ట్ మార్కింగ్ పెట్టుకొని నేనైతే కట్ చేసుకుంటున్నాను. 10 నిమిషాల పనండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, దీనికైతే మనం జిప్పు కుట్టుకోవాల్సి వస్తుందండి. ఈ జిప్ కోసం ఏం చేసుకుంటున్నానంటే, పై భాగం నుంచి కింది భాగానికి ఒక 2 ఇంచులు అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఓకే, కరెక్ట్ 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి ఈ పీస్ని అయితే. ఇలా స్ట్రైట్గా ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కట్ చేసుకున్నాం అనుకోండి, దీనికి పాకెట్ని అయితే మనం జిప్పునైతే అటాచ్ చేసేయాలి. ఓకే, ఇది జిప్పు వచ్చేసండి, పొడుగు వచ్చేసి 10 సెంటీమీటర్ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని అయితే నేను ఆ భాగాన్ని తీసుకుని ఇప్పుడు నేను దీనికి అటాచ్ చేస్తున్నాను. అంటే అటాచ్ చేసేటప్పుడు ఏం చేసుకోవాలంటే, జిప్పుని ఎప్పుడైనా సరే తిరిగేసే మనము కుట్టేయాలండి. తర్వాత మంచి సైడ్కి వచ్చేస్తుంది. ఈ మిషన్ మీద కుట్టేస్తున్నాను. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అబ్బా, కాకపోతే డిస్లైక్ కొట్టకండి ప్లీజ్. ఒక వీడియో చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. మంచి కామెంట్స్ పెట్టండి, కొంచెం ఎంకరేజ్ చేసేటట్టు పెట్టండి, కానీ డిస్లైక్ కొట్టకండి. చిన్న చిన్న ఛానల్ కదా మాది, కొంచెం సపోర్ట్ చేయండి, డిస్లైక్ కొట్టకండి. ఓకే, నేను ఇలా కుట్టేసిన తర్వాత తిరిగేసి మళ్ళీ పైనుంచి ఒక కుట్టు వేసుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు పైన మనం 2 ఇంచులు కట్ చేసుకున్నాం కదా, ఆ భాగానికి కూడా ఇప్పుడు ఈ జిబ్బును అయితే అటాచ్ చేసుకోవాలి. రివర్స్లోనే కుట్టాలండి. రివర్స్ కుట్టిన తర్వాతనే మళ్ళీ మంచి సైడ్కి తిప్పేసి మనం పైనుంచి కుట్టేయాల్సి వస్తుంది. అలా అయితేనే కరెక్ట్గా వస్తుంది. ఓకే, నేను ఇలా అటాచ్ చేస్తున్నాను. 10 మినిట్స్లో కుట్టేయచ్చు. ఓకే, దీన్ని ఇప్పుడు తిరిగేద్దాము. తిరిగేసి మన పైనుంచి ఒక కుట్టేసుకోవాలి. ఇప్పుడు జిబ్బునైతే ఇలా లోపలికి మనము లాగామనుకోండి, రెండు భాగాలుగా అయిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రా ఉన్న జిబ్బు ఉంది కదండి, ఆ భాగాన్ని అయితే మనం కట్ చేసుకొని ఏం చేయాలంటే ఒక క్లాత్ని అయితే అటాచ్ చేసుకోవాలి. అంటే మనకు ఇటు అటు కదలకుండా చక్కగా ఉంటుందండి. ఒక 1 ఇంచ్ వెడల్పు, మళ్ళీ పొడుగు వచ్చేసి 7 ఇంచ్ ఉంది కదండి, ఆ 7 ఇంచ్ సరిపోయేంత క్లాత్ని తీసుకొని మనమైతే దీన్ని పైపింగ్ లాగా కుట్టాల్సి వస్తుందండి. దీనికి అటాచ్ చేసేయాలి ఇలా. ఓకే, మీకు అర్థం అవ్వడానికి అనేసి నేను వీడియో అయితే స్లోగా పెడుతున్నానండి. చాలామందికి పోయినసారి పెట్టిన వీడియో చాలా స్పీడ్ అయిపోయిందని అన్నారు. అందుకే నేను ఈసారి అయితే మీకు స్పష్టంగా అర్థమయ్యేటట్టు నేను వీడియోనైతే కొంచెం స్లోగానే పెట్టాను. చూడండి, ప్రతిదీ మీకు అర్థమయ్యేటట్టు. చూసారా, నేను అటాచ్ చేసిన క్లాత్ని మళ్ళీ తిరిగేసి ఇలా చక్కగా కుట్టేశాను. ఓకే, సెకండ్ అటు సైడ్ కూడా సేమ్ అలానే క్లాత్ని అయితే అటాచ్ చేసేయాలి. ఓకే, చూడండి ఇప్పుడు చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు జిబ్బు ఇటు వేసినా అటు తీసినా కూడా బయటికి పోకుండా కరెక్ట్గా నిలబడి ఉంటుందండి. ఇప్పుడు డ్రెస్ పాయింట్కి ఏంటంటే ఇలా అటాచ్ చేసేయాలి. అయితే పైన భాగం నుంచి అండి ఒక హాఫ్ ఇంచు మడత పెట్టేసి దీనికి నేను గుండు పెన్నులు అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. కింద భాగం కూడా ఒక హాఫ్ ఇంచు మడత పెట్టేసి దీనికి కూడా గుండు పెన్ను పెట్టేస్తున్నాను.
ఇప్పుడు 4 భాగాల వైపు అండి స్టిచ్ చేసుకోవాలి, అంటే మిషన్ కుట్టు వేసేయాలి. ఇలా నేను కుట్టేసి మీకు చూపిస్తాను, చూసేయండి. ఓకే, కుట్టేశానండి. చూడండి, 4 వైపులు అయితే మిషన్ కుట్టు ఇలా వేసేసాను. ఇప్పుడు మనము జిబ్బు తీస్తే చూడండి, పాకెట్ చక్కగా రెడీ అయిపోయిందండి. ఇది ఎంత బాగా యూజ్ అవుతుందంటే అంత బాగా యూజ్ అవుతుంది. అంటే బయటికి వెళ్ళేటప్పుడు మనీ పెట్టుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా కీస్ కానీ, మనకు పిల్లలకు పెన్నులు కానీ ఏమైనా సరే ఇలా చక్కగా పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఐడియా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసండి బటన్స్ అండి. జెంట్స్ బటన్స్ కానీ అమ్మాయిలు కానీ ఈ కాలంలో ప్రతి ఒక్కరు వాడుతున్నారు కదా షర్ట్స్ అయితే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అబ్బాయిలు అయితే కంపల్సరీ. వాళ్ళు అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఇలా బటన్స్ సమానంగా రావు కదండి, కొత్త షర్ట్స్కి పెట్టేటప్పుడు ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే సేఫ్టీ పిన్ తీసుకోండి. సేఫ్టీ పిన్ అంటే అదేనండి పిన్నీస్ అండి. ఈ పిన్నీస్ని తొడిగించేసి సేఫ్టీ పిన్ని ఇలా మనము రంధ్రం నుంచి పైకి లాగామనుకోండి, చాలా ఈజీగా బటన్స్ అయితే తొడిగించేయచ్చు. కొన్నిసార్లు ఫింగర్స్ ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదా, కొంచెం నొప్పి వస్తూ ఉంటాయి కదా, కొంచెం స్టిఫ్గా ఉంటాయి కదా బటన్స్, పెట్టడానికి ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. మీరు కూడా ఇలా ఈ ఐడియాని యూజ్ చేసుకొని మీరు కూడా ఇలా తొడిగించేసేయండి, చాలా ఈజీగా అయిపోతుంది పని. ఐడియా బాగుందా? బాగుంటే మాత్రం కామెంట్ చేయండి, మీ సలహాలు సూచనలు కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఐడియా నెంబర్ థర్డ్ వచ్చేసండి జీన్స్ అండి. జీన్స్ పాయింట్లకైతే నిజంగా ఈ బటన్స్ పెట్టడం అయితే చాలా కష్టం అండి. చాలా గట్టిగా ఉంటాయి కదా, ఇవైతే ఉమానంగా పెట్టడమే రాదు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే సేఫ్టీ పిన్ తీసుకోండి. సేఫ్టీ పిన్ చేసి ఈ బటన్కి అయితే తొడిగించేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసేయండి. పిల్లలు వేసుకునేటప్పుడు ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా ఈ ఐడియాకైతే పిల్లలకు చెప్పండి, చాలా బాగా యూజ్ అవుతుంది పిల్లలకైతే. చూడండి, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. బాగుంది ఐడియా? ఓకే, నెక్స్ట్ ఐడియా వచ్చేసండి జీన్స్ పాయింట్లకండి. జిప్స్ అయితే ఒక్కోసారి ఏమవుతుందంటే లూజ్ అయిపోయి కిందికి జారిపోతూ ఉంటాయి కదా, ఎంత పైకి పెట్టినా కూడా ఒక్కోసారి కిందికి వచ్చేస్తూ ఉంటే కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా పిల్లలు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మనకు ప్యాకింగ్ కవర్స్కి అప్పుడప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి కదండి, ఈ రబ్బర్ని అయితే చక్కగా ఈ జిప్పులో నుంచి బయటికి లాగేసేయండి.
ఓకే, దీనికి మనము ఇలా లెఫ్ట్ భాగాన్ని రైట్ భాగం నుంచి తీసేయండి. అయితే ముడి పడిపోతుంది, నాట్లాగా అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ జిబ్బును పైకి లాగేసేయండి. ఇలా లాగేసి బటన్కి పెట్టేసామనుకోండి, కిందికి జారిపోకుండా చక్కగా ఉంటుంది కదా. పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఐడియాలో ఏ ఐడియా నచ్చుతో తప్పకుండా కామెంట్ చేయండి. Please like, share, subscribe to my channel. Thank you for watching.